టమాటా మొక్కలు మిద్దె మీద మనం ఎలా పెంచాలి, మంచి ఈల్డ్ తీసుకోవాలంటే ఎటువంటి కేర్ తీసుకోవాలి, container size, soil mixing, water రెగ్యులర్గా వేయడం, అలాగే ఫెర్టిలైజర్స్, ఫుల్ సన్లైట్ ఉండాలా లేకపోతే పార్షియల్ సరిపోతుందా సన్లైటు, టమాటోస్ కోసం ఎటువంటి కంటైనర్స్ తీసుకోవాలి, ఒక కంటైనర్లో ఎన్ని మొక్కలు నాటాలి, ఎలా మనం పెంచితే మంచి ఈల్డ్ వస్తుంది. చాలామంది కామెంట్స్లో అడుగుతూ ఉంటారనమాట, టమాటోస్ మాకు మంచి ఈల్డ్ రావట్లేదండి, మీకు వచ్చినంత ఈల్డ్ రావట్లేదు, లేదంటే పూత రాలిపోతుంది, పూత సరిగ్గా రావట్లేదు, పూత నిలబడినా సరే కాయ సైజు పెరగట్లేదు, లేదంటే అవి నల్లగా మాడిపోతున్నాయి, ఇలా చాలా రకాల డౌట్స్ ఉన్నాయండి. మీకు మెయిన్గా 7 టిప్స్ చెప్తాను నేను ఈరోజు ఈ వీడియోలోని మీకు టమాటోస్ గురించి. ఈ 7 టిప్స్ని మీరు ఫాలో అయినప్పుడు చాలా మంచి ఈల్డ్ తీసుకోవచ్చు, మొక్కలు కూడా చాలా హెల్తీగా వస్తాయి, ఎక్కువ కాయలు వస్తాయి, హార్వెస్ట్ కూడా ఎక్కువ సార్లు వస్తుంది. ఒకసారి వచ్చి ఆగిపోకుండా మళ్ళీ పూత వస్తుంది, హార్వెస్ట్ కూడా తీసుకోవచ్చు. సో వీటన్నిటి గురించి కంప్లీట్గా మనం తెలుసుకోవాలి అనుకుంటే ఈ వీడియో అయితే స్కిప్ చేయకుండా చూడండి. ఈరోజు ఈ 7 టిప్స్ చెప్పిన తర్వాత వీటికి నేను ఇచ్చే కొన్ని ఫెర్టిలైజర్స్ కూడా నెక్స్ట్ రాబోయే వీడియోస్లో మీకు అంటే నేను ఎలాగో ఇప్పుడు స్ప్రే చేస్తాను వీటికి, ఆ వీడియోస్ కూడా పెడతాను. సో కాయ సైజు పెరగడానికి, పూత బాగా రావడానికి, అలాగే కలర్ మంచి కలర్ రావడానికి ఇలా చాలా రకాలు కేరింగ్ అయితే ఉంటుందన్నమాట టమాటోస్కి. నమస్తే అండి, నేను aruna. ఈరోజు నేను ఫ్రూట్ ఫ్లైస్ కోసం ఇవి ట్రాప్స్ తెప్పించానండి, ఫెరామోన్ ట్రాప్స్. ఇవి అక్కడక్కడ టమాటోస్కి అటాక్ చేస్తున్నాయి, అవి పాడైపోతున్నాయి. ఎక్కువ అవ్వకముందే కంట్రోల్ చేసుకుంటే బాగుంటుందని ఇవి అమెజాన్లో తెప్పించాను. చిన్న గార్డెన్కి అయితే ఒకటి సరిపోతుంది, లేదంటే ఒక రెండు, కొంచెం పెద్ద గార్డెన్ అయినా సరే ఒక రెండు అయితే సరిపోతాయి. నేను రెండే బుక్ చేశాను. ఇవి చూద్దాం ఎలా పనిచేస్తుందో ఏంటో. ఈ ఫ్రూట్ ఫ్లైస్ చాలా వరకు టమాటోస్ కానీ కాదండి, ఈ కూరగాయల మొక్కలకి అన్నింటికి కూడా బీర, సొర, చిన్న చిన్న కాయలు వచ్చేటప్పుడు వీటన్నిటి మీద అటాక్ చేసినప్పుడు పోతాయి అన్నమాట అవన్నీ. అంటే ఆ ఫ్లైస్ దాని మీద వాలి లోపల ఆ రసాన్ని పీల్చేసి లార్వాని విడిచిపెడతాయి. తర్వాత అవి పండిన తర్వాత ఏంటంటే లోపలంతా పురుగులు ఉంటాయన్నమాట. ఇవి 2 కంటైనర్స్కి 2 లోర్ ఇచ్చాడు, అలాగే బ్లాక్ వైర్ కూడా ఇస్తాడు. దీనికి కంటైనర్స్కి హోల్స్ ఉంటాయి చుట్టూను. ఇప్పుడు ఈ లోరుని ఇక్కడ చిన్న చిన్న వైర్లు ఇచ్చాడు, వాటికి కట్టాలన్నమాట. ఇది కేక్లా ఉంది, కట్ చేసి చూద్దాం. కొంచెం గట్టిగా ఉంది, రావట్లేదు.
టమాటోస్కి ఎక్కువగా ఇది డ్యామేజ్ చేస్తూ ఉంటాయండి పండు ఈగలు. ఇంతకు ముందైతే లేదు, ఎక్కడో 1-2 స్టార్ట్ అయిందనమాట. ఇంకా స్టార్టింగ్లోనే కంట్రోల్ చేసుకుంటే బెటర్ కదా, లేదంటే ఇంకా మొత్తం చాలా టమాటోస్ వస్తున్నాయి అనమాట. మిద్దె తోటంతా టమాటోసే ఉన్నాయి. ఇంక ఇలాంటప్పుడు మనం వదిలేస్తే పోతాయి. ఈ కేక్ వీటికి కూడా హోల్స్ ఉన్నాయండి చివరని. అలాగే నల్లటి వైర్ ఒకటి ఇచ్చాడు టై చేయడానికి. దీనికి ఈ హోల్ నిండి పెట్టేసి ముందు దీనికి మనం టై చేసేసుకొని అప్పుడు ఆ కంటైనర్ లోపల నుంచి ఈ వైర్ని తీసుకొని ఇలా పెట్టేసుకొని దీని క్యాప్ కూడా ఇచ్చాడు. దీనికి క్యాప్ను బిగించేద్దాం. ఇదిగోండి, ఇప్పుడు ఇక్కడ ఎక్కువ టమాటోస్ ఉన్నాయండి, ఇటువైపు ఉన్నాయి, అలాగే అటువైపు ఎక్కువ ఉన్నాయన్నమాట టమాటోస్. ఇంక ఈ రెండు చోట్ల నేను పెడదామనేసి శాంపిల్కి నేను రెండే తెప్పించాను అమెజాన్లో. ఇవి రెండు 200 తీసుకున్నాడు. మళ్ళీ దీనికి అమెజాన్లో తెలుసు కదా, 400, 499 అంటే 500 కంటే తక్కువ మనం ఏది తీసుకున్నా దానికి ఒక 50 రూపీస్ మళ్ళీ డెలివరీ ఛార్జెస్ అయితే వేస్తాడనమాట. ఇదిగోండి, ఇక్కడ ఎక్కువ టమాటోస్ ఉన్నాయి. ఇది కట్టేసిన తర్వాత కొన్ని ప్రూనింగ్ చేయడం, అలాగే కొన్ని కంటైనరు సైజు ఇవన్నీ మనం ఈ వీడియోలో తెలుసుకుందాం. చూద్దాం రేపు ఎల్లుండికి అసలు ఎన్ని వస్తాయో ఏంటి, అసలు ఉన్నాయా లేకపోతే ఆ రెండే ఎందుకు పాడాయి టమాటోస్, ఏమన్నా ఎక్కువ ఉన్నాయా లేదా, ఇందులో పడ్డాయా లేదా, నెక్స్ట్ ఇంకొక వీడియోలో మీకు నేను చూపిస్తాను వీటి గురించి. ఇదిగోండి, ఈ చివర ఇక్కడ ఎక్కువ ఉన్నాయండి టమాటోస్, చాలా వచ్చాయి. ఇదిగోండి, ఇలాంటి టైంలోనే అవి ఏమన్నా హోల్స్ పెట్టేసి లోపల గుడ్లు ఇవి ఏం చేస్తాయంటే పండు ఈగలు ఈ టమాటోలు వచ్చినప్పుడు కన్నాలు పెట్టేసి లోపలికి వెళ్ళి గుడ్లు పెడతాయి. గుడ్లు పెట్టిన తర్వాత అవి కొన్ని రోజులకి వార్మ్స్ అయిపోయి తెల్లగా ఉంటాయన్నమాట. లేదంటే టమాటో అలా అలాగా నల్లగా మాడిపోయినట్టు అయిపోయి రాలిపోతాయి అన్నమాట, ఇంకా గ్రోత్ ఉండదు. ఈ పూత ఈ కాయ దశలోనే మనం కొంచెం కేర్ తీసుకుంటే డ్యామేజ్ అవ్వకుండా చాలా హెల్తీగా వస్తాయి. ఇది క్రీపర్ టమాటో అండి. ముందుగా అయితే మనం టమాటోలు ఇప్పుడు నేను ప్రూనింగ్ చేస్తాను చెట్లకి, ఎందుకంటే చాలా వరకు పోషకాలు వేస్ట్ అయిపోతాయి అన్నమాట. ఆకులు కిందనే పండిన ఆకులు, ముదిరిపోయిన ఆకులు ఇలాంటివన్నీ ఎప్పటికప్పుడు మనం తీసేస్తూ ఉంటే ఒక అడుగు 2 అడుగుల వరకు మొక్కకి మనం ఇచ్చే పోషకాలు పూర్తిగా చెట్టు తీసుకుంటే అప్పుడు కాయ సైజు పెరుగుతుంది, పూత బాగా వస్తుంది, వచ్చిన పూత నిలబడుతుంది, కాయ వస్తుంది, సైజు కూడా బాగా వస్తుంది అనమాట. సో మొదటి టిప్ అయితే ఇదండి, ప్రూనింగ్ అయితే చేసుకోవాలి. అలాగే కిందన చిన్న చిన్న కొమ్మలు ఉన్నా సరే ఒక అడుగు వరకు కింద కొమ్మలు ఏవి ఉంచకూడదు అనమాట, ఎంకరేజ్ చేయకూడదు, వాటిని తీసేయాలి. తీసేస్తే ఆ పైన ఉన్న కొమ్మలు ఏవైతే ఉన్నాయో బాగా అవి పెరిగి చెట్టు హైట్ వస్తుంది. ఇక్కడ మీకు చూడండి ఒక్కొక్క చెట్టు ఎంత ఉంది, ఎంత హైట్ వచ్చాయో చూడండి, ఎంత పై వరకు ఉన్నాయో మీకు చెట్టు మొత్తం చూపిస్తాను. కాయలు కూడా కిందన చూడండి.
ఇవన్నీ పడి వచ్చినవేనండి. నేను క్రీపర్ టమోటో ఒక్కటే వేసానమాట, నారు వేసి వేసాను. మిగతావన్నీ కంపోస్ట్లో వచ్చిన మొక్కలే. మీకు తెలుసు కదా, నేను లేయర్ మెథడ్లోనే బ్యాగ్స్ అన్నీ ఫిల్ చేసుకొని ప్రతి సీజను అలాగే పెడుతూ ఉంటానండి. ఇప్పుడు ఇవి అయిపోయిన తర్వాత నెక్స్ట్ మళ్ళీ ఏవి పెట్టాలన్నా మళ్ళీ మట్టి అంతా తీసేసి మళ్ళీ కిచెన్ వేస్టేజ్ ఆకులు అంతా కలిపేసి లేయర్ మెథడ్లో మొత్తం ఫిల్ చేసి ఒక 2 వీక్స్ లేదంటే ఒక 10 డేస్ అన్నా వదిలేసి అప్పుడు నేను నారు వేయడం కానీ మొక్కలు పెట్టడం నాటడం కానీ చేస్తానన్నమాట. నేను బేరు పెట్టానండి యాక్చువల్గా ఇటువైపుని. బేరు పెడితే ఆ బేరుని తొక్కేసి టమోటా వచ్చేసాయి. ఇంకా నేను వదిలేసానమాట. ఈ సీజన్కి నేను ఎలాగో నారు అయితే వేయలేదు. ఇంక ఇవి వచ్చినవి చూడండి, ఇవన్నీ పడి వచ్చినవే. ఇదంతా మార్కెట్ నుండి టమోటాలు మనం అంటే కిచెన్ వేస్టేజ్ పక్కనే వెజిటబుల్ షాప్ ఉంటే పాడైపోయిన కూరగాయలు అవన్నీ తెప్పించి వేశాను. అందులో నుంచి వచ్చిన మొక్కలు అనమాట ఇవన్నీ. ఇలా వచ్చినవి చాలా బాగా వస్తాయండి ఈల్డ్. ఎందుకంటే రైతులు మంచి విత్తనాన్ని ఎంచుకుంటారు. కమర్షియల్ ఫార్మింగ్ కాబట్టి వాళ్ళకి మంచి ఈల్డ్ వచ్చే వెరైటీస్ని వాళ్ళు వేస్తారు. అలా మనం కిచెన్ వేస్టేజ్ నుండి తీసుకొచ్చిన కాకర కానీ, చిక్కుళ్ళు కానీ, బఠానీలు కానీ, టమోటో కానీ, తర్వాత ఆగాగరు కూడా వస్తాయి అన్నమాట పండిపోయినవి. అలాగే పరవేలు అంటారు, పొటల్స్, అవి కూడా వస్తాయి. వాటి నుండి కూడా మొక్కలు వస్తాయి. ఇలా వాటి నుండి వచ్చిన వాటితోటే మంచి ఈల్డ్ తీసుకోవచ్చండి. మనం వేసి పెంచేంత శ్రమ అయితే అక్కర్లేదు. ఇక్కడ చూడండి, నేను అసలు నారు వేయలేదు, మొక్కలు నాటలేదు. ఇప్పుడు రోజుకి కనీసం ప్రతిరోజు వస్తాయండి, ఒక కేజీ టమోటో అయితే వస్తాయి. అదే వారంలో ఒక 3 సార్లు 2 సార్లు హార్వెస్ట్ చేసామంటే 3-4 కిలోలు వస్తాయి. ఇప్పుడైతే ఇవన్నీ ఆకులు అన్నీ పండిపోయినవి చాలా వరకు ఉన్నాయండి. నేనైతే కిందనంతా ప్రూనింగ్ చేస్తున్నాను. టమాటోస్ మనం నాటిన ఒక 15 రోజుల తర్వాత మొక్క ఒక అడుగు హైట్ వచ్చిన వెంటనే ఫస్ట్ మనం చేయాల్సింది ఏంటంటే టిప్ నెంబర్ 1 ఇది సపోర్ట్ ఇవ్వాలి. ఒక కర్ర కానీ లేదంటే ఒక పైన ఏదైనా వైర్లు అటు ఉంటే ఒక తాడు కానీ ఇలాంటివి ఏమన్నా కట్టేసి మనం ఫస్ట్ అయితే చేయాల్సింది సపోర్ట్. సపోర్ట్ ఇచ్చినప్పుడు చెట్టు అనేది మంచి హైట్ వస్తుంది, అది పూత కూడా బాగా వస్తుంది, నిలబడుతుంది కూడా. కింద పడిపోయి ఎటైతే అటు కొమ్మలు పడిపోయిన దానికంటే అలా సపోర్ట్ ఇచ్చిన చెట్లకి మంచి ఈల్డ్ అయితే వస్తుంది. తర్వాత రెండోది ఏంటంటే టమోటాలు కిందని మాడిపోయినట్టు ఉంటాయి అన్నమాట. కాయలు వచ్చిన తర్వాత నల్లగా మాడిపోయినట్టు ఉంటాయి. అవి కాల్షియం లోపం వల్ల కూడా అలాగవుతుంది, నీళ్ళు తక్కువైనా సరే ఆ విధంగా అవుతుందన్నమాట. అలా మాడిపోయినట్టు కాయలు ఎప్పుడైనా సరే పైకి చూడడానికి పచ్చగా ఉంటాయి, అడుగు బాగానే నల్లగా మాడిపోయినట్టు ఉంటే వెంటనే చాక్ పీస్ పౌడర్ వేయండి. కాల్షియం అంటే ఉంటే ఎగ్షెల్స్ వేయండి. ఎగ్షెల్స్ వేసిన వెంటనే మొక్కలకైతే కాల్షియం అందదండి. అది కిచెన్ కంపోస్ట్లో వేసినప్పుడే ఎగ్షెల్స్ నుంచి మొక్కలకి కాల్షియం అందాలంటే కనీసం 2 నెలలు టైం పడుతుంది. కాబట్టి వెంటనే మీరు చేయాల్సింది ఏంటంటే చాక్ పీసులు ఒక్కొక్క బ్యాగ్లోని రెండేసి నలిపేసి వేసేసుకోవాలి. అలాగే ఇది చూడండి, పండ్ల చెట్లు వచ్చిందనమాట, సీతాఫలం మొక్కలో వచ్చింది. అంటే 18x18 size grow బ్యాగ్లో ఈ మొక్క వచ్చింది. ఒక్కటే మొక్క ఎంత కాపు వచ్చిందో చూడండి.
ఇది ఒకటి తీసుకోవాలండి. తర్వాత టిప్ నెంబరు 3 ఏంటంటే సాయిల్ కంపోస్ట్ల మొక్కలు ఏవైనా సరే బాగా వస్తాయండి. ఏ వెరైటీ అయినా, అది వంకాయలు అవనివ్వండి, టమోటాలు అవనివ్వండి, బీరకాయలు కానీ చిక్కుడుకాయలు కానీ కంపోస్ట్తో మనం బ్యాగ్ నింపుకొని మొక్కలు నాటుకుంటే మంచి ఈల్డ్ అయితే వస్తుంది. ఒకవేళ అలా కాకుండా మామూలుగా మనం సాయిల్ కొంచెం ఎరువు కలిపేసి కౌ మెన్యూర్ అది కలిపేసి నింపుకున్నా సరే వాటి నుంచి మనం ఎక్సెస్గా బయట నుంచి కొన్ని రకాల ఫెర్టిలైజర్స్ ఇవ్వాలి. అదేంటంటే ఫిష్ ఎమల్సన్ కానీ, లేదంటే సీవెట్ గ్రాన్యూల్స్ కానీ, లేదంటే ఎక్కువ ఫాస్ఫరస్ ఉన్నదనమాట. అలాగే బోన్ మీలు ఇలాంటివి ఎక్కువ ఇచ్చినప్పుడు ఏంటంటే కాయలు హెల్తీగా మంచి సైజు వస్తాయన్నమాట. ఇవన్నీ మట్టిలో వేసేవి. ఇంకా కొన్ని రకాలు స్ప్రే చేసే ఉంటాయి. అవి మొక్కలకి స్ప్రే చేయడం వల్ల కాయ సైజు పెరుగుతుంది, పూత రాలిపోకుండా ఉంటుంది, మంచి ఈల్డ్ కూడా వస్తుంది. ఇది కూడా వచ్చిన మొక్కేనండి, కంపోస్ట్లోని వచ్చిందే. ఇది 12 x 24. ఇవన్నీ క్రీపర్ వెరైటీ బ్యాగులు. మాకు గార్డెన్లో ఉన్నవి మూడే మూడు రకాలు, మూడు సైజులే ఉన్నాయండి. ఒకటి 12 x 24 size క్రీపర్లకు వాడతాను. 15 x 15 size ఏమో టమోటోస్కి వాడతాను, ఆ స్టాండ్ పైన అన్నీ ఉంటాయి. 18 x 18 size కొన్ని రకాల పండ్ల చెట్లు తక్కువే ఉన్నాయిలేండి, పండ్ల చెట్లు మరీ ఎక్కువ లేవు. వాటికేమో 18 x 18 తీసుకుంటానమాట. ఈ మూడు సైజులు ఉన్నాయి. ఇంకా బ్లాక్ టబ్స్ ఉన్నాయి, అందులో కూడా వంకాయల చెట్లైనా 2, టమోటా అయినా 2, బెండ అయితే ఒక 3 నుంచి 4 వరకు ఈ విధంగా పెట్టుకోవచ్చు అనమాట బ్లాక్ టబ్స్లోని. ఇంకా అంతకంటే ఎక్కువ పెడితే ఆ మొక్కలు అంటే వస్తాయి, కొంచెం ఈల్డ్ తక్కువ వస్తాయి అన్నమాట. అంటే మనం ఇచ్చే పోషకాలు ఎక్కువ మొక్కలు పెట్టినప్పుడు వాటికి సరిపోవు. టబ్లో కానీ గ్రో బ్యాగ్లో కానీ ఎక్కువ మొక్కలు పెట్టకూడదండి. 15 x 15 size grow బ్యాగ్లో అయితే 3 టమాటాలు పెట్టొచ్చు, బ్లాక్ టబ్లో అయితే 2 నుంచి 3 పెట్టొచ్చు. ఈ విధంగా పెట్టినప్పుడే మొక్కలకి ఆ వేరు కిందన బాగా స్ప్రెడ్ అవ్వడానికి వీలుంటుంది. రెండోది ఏంటంటే పెద్ద సైజు కంటైనర్లు వేయడం వల్ల మట్టి అయితే ఎక్కువ పడుతుంది. మట్టి ఎక్కువ వేస్తాం కాబట్టి వాటర్ కూడా ఎక్కువ పడుతుంది. మొక్కకి ఎప్పుడు మాయిశ్చర్ ఉంటుంది. మాయిశ్చర్ మొక్కకి దగ్గర ఉన్నప్పుడే మనం ఇచ్చే ఫెర్టిలైజర్స్ ఏవైనా సరే 100% తీసుకుంటాయి అన్నమాట. చిన్న కంటైనర్లో వేస్తే అంత గ్రోత్ ఉండదు, అంత ఈల్డ్ కూడా రాదు. ఎందుకంటే తక్కువ మట్టి పడుతుంది, నీళ్ళు కూడా తక్కువ వేస్తాము, ఫెర్టిలైజర్స్ కూడా అందులో తక్కువే ఇస్తాము. వాటి వల్ల ఏంటంటే అంత ఈల్డ్ రాదు. ఎప్పుడైనా సరే కనీసం బ్లాక్ టబ్లు కానీ 15 x 15 size grow బ్యాగ్స్లో కానీ టమోటాలు వేయడం వల్ల మొక్కలు బాగా వస్తాయి, కాయలు ఎక్కువ వస్తాయి అన్నమాట. సో చిన్న కంటైనర్ కంటే పెద్ద కంటైనర్లోనే మంచి ఈల్డ్ అయితే వస్తుంది. తర్వాత టిప్ నెంబర్ 5 ఏంటంటే టమోటోకి ఎప్పుడు 6 నుంచి 8 గంటలు సన్లైట్ అయితే ఉండాలండి. పూర్తిగా ఎండ తగిలినప్పుడు పూత బాగా వస్తుంది, పూత రాలిపోకుండా ఉంటుంది, కాయ కూడా హెల్తీగా వస్తుంది.
టమాటో మొక్కలు బాగా పెరగడానికి, మంచి ఈల్డ్ రావడానికి చూసారు కదా, ముందైతే టమాటోని మనం కంపోస్ట్లో కానీ లేదంటే 50% మట్టి, 50% ఎరువులు, కొంచెం వేపపిండి కలిపేసి ఇలాగ మనం సాయిల్ మిక్సింగ్లోనైనా సరే మొక్కలు నాటొచ్చు. మొక్కలు నాటిన 15 రోజులకి ఒక అడుగు ఎత్తు వచ్చిన వెంటనే సపోర్ట్ ఇవ్వాలి. ఫుల్ సన్లైట్ తగిలేలాగా చూసుకోవాలి. వాటర్ మరీ ఎక్కువ వేయకూడదు, తక్కువ వేయకూడదు. వాటర్ ఎక్కువ వేసినా సరే పూత రాలిపోతుంది, తక్కువ వేసినా సరే పూత రాలిపోతుంది, కాయ సరిగ్గా పెరగదు. అలాగే కిందిన అడుగు భాగం నలుపు అయిపోతుంది అనమాట. వాటర్ ఎప్పుడు ఒకే టైంకి ఒకేలా వేయడము మనం అలవాటు చేయాలి మొక్కలకి. రోజుకొకలా, రోజుకో టైంకి, ఒకరోజు ఎక్కువ ఒకరోజు తక్కువ, ఈ విధంగా వాటర్ అయితే వేయకూడదు మొక్కలకి. అలాగే ఒకే టబ్లో మరీ ఎక్కువ మొక్కలు పెట్టేయకూడదు, 2 నుంచి 3 మొక్కల కంటే ఎక్కువ పెట్టకూడదు. ఫెర్టిలైజర్స్ అయితే ఎవ్రీ వీకు ఇస్తూనే ఉండాలి. అలాగే కొన్ని రకాల పోషకాలు స్ప్రే కూడా చేస్తూ ఉండాలి. ఈ విధంగా మనం కేర్ తీసుకున్నప్పుడు టమోటాలు అయితే మంచి ఈల్డ్ వస్తుంది. ఎక్కువ సార్లు కూడా మనం హార్వెస్ట్ చేయొచ్చు. చూసారు కదా, ఈ వీడియో మీకు అందరికీ హెల్ప్ అవుతుంది అనుకుంటున్నాను. ఓకే అండి, thank you. Next వీడియోలోని మరికొన్ని మనం ఇచ్చే ఫెర్టిలైజర్స్, ఎలాంటి ఫెర్టిలైజర్స్ ఇస్తాను, ఆ స్ప్రేలు ఏంటి చేస్తాను, ఇలాంటివన్నీ రాబోయే వీడియోలో చూడండి. ఓకే అండి.